ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hello everyone, welcome to my channel Bhavani Teacher. అయితే ఈరోజు నేను వారంలో 2 టైమ్స్ తీసుకుంటానండి. మండే ఒకటి, వెన్స్డే ఒకటి, సారీ థర్స్డే ఒకటి. అంటే వారంలో 2 టైమ్స్ ఖచ్చితంగా తీసుకుంటాను. ఏంటంటే ఇది బూడిద గుమ్మడికాయ అనమాట. కూర గుమ్మడి కాదు, బూడిద గుమ్మడి. ఈ ముక్క అంటే ఇంత ముక్క కాదు, దీనిలో హాఫ్ తీసుకుంటాను. ఇప్పుడు వారంలో ఇంత ముక్క 2 టైమ్స్ తీసుకుంటాను. ఎలాగంటే దీనిలో చూడండి, కొద్దిగా ఒక హాఫ్ స్పూను మిరియాలు, కొంచెం ఉప్పు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టేసుకుని దాన్ని ఫిల్టర్ చేసి అప్పుడు నేను ఆ జ్యూస్ తాగుతాను అనమాట. ఎందుకంటే వారానికి 2 టైమ్స్ ఖచ్చితంగా తాగుతాను ఇది. మిగతా ఈ అంటే పారిజాతం ఆకు ఒకరోజు టీకి పెట్టుకుని తాగుతాను. పారిజాతం ఆకులో కూడా మనం ఆకు మరిగించిన తర్వాత చిటికెడు ఉప్పు వేసి మరీ తాగాలట, ఓకేనా? మనం ఏదైనా ఇలాంటి గ్రీన్ టీలు లేకపోతే ఇలాంటి జ్యూసులు తాగేటప్పుడు దానికి అనుపానం ఉంటుందండి ఖచ్చితంగా. ఒక్కోదానికి షుగర్ వేయాలి, ఒకదానికి ఉప్పు వేయాలి, ఒక్కోదానికి బెల్లం వేయాలి, అలా ఉంటాయి. అది తెలుసుకుని మరీ మనం తీసుకోవడం మంచిది, ఓకేనా? అయితే ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే కాస్త చిన్న చిన్న ముక్కలుగా తరిగి, గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టి తర్వాత నేను ఎలా తీసుకుంటాను అనేది చూపిస్తాను, ఓకేనా? ఇవి మొత్తం మనం గింజలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఎండబెట్టుకుని మనం కాస్త ఒలుచుకుని తిన్నా బాగుంటుంది. లేదంటే మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి పౌడర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చూస్తుందటండి. అది అంటే ఎవరో పెద్దవాళ్ళు లేకపోతే కొంచెం తెలిసిన వాళ్ళు చెప్తేనే మనకి తెలుస్తుంది, మనం చెప్తేనే మన పిల్లలకి తెలుస్తుంది. కాబట్టి నేను ఇలాగా కొంచెం ఇది హెల్దీ అనేది తప్పనిసరిగా ఉపయోగిస్తాను అనమాట. ఈరోజు నేను దీన్ని 2 టైమ్స్ వాడతాను. ఇది ఈరోజు ఒక ముక్క తీసుకున్నాను. ఆల్రెడీ ఇది కడిగిందే, బట్ అది మనం మళ్ళీ ఒకసారి చిన్న కడుక్కుని ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ గింజలేమో ఎండలో ఆరబెడతాను అనమాట. ఆరబెట్టిన తర్వాత ఖచ్చితంగా ఇదిగో ఇలా చూడండి ఎంత చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు అనమాట. చేసుకుని మీరు తొక్కల్చుకున్నా పర్వాలేదు, లేదంటే నేనైతే ఇలా తొక్కతోనే, లేతకాయే కదండి అందుకని తొక్కతోనే వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని జ్యూసు కొంచెం మిరియాలు, కొంచెం అల్లం, చిటికెడు ఉప్పు వేసుకుని నేను ఈ జ్యూస్ తాగుతాను అనమాట. వారానికి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ జ్యూస్ 2 టైమ్స్ తాగుతాను. అంటే ఇంతవరకు ఈ వీడియో చేయలేదు, నేను తీసుకోవడమే కానీ వీడియో చేయలేదు. ఒకసారి మీకు కూడా చూపించినట్టు ఉంటుందని ఈరోజు నేను తీసుకోవాలి కాబట్టి ఈ జ్యూస్ తీసుకుంటున్నాను. రియల్గా పొద్దున్నే తీసుకుంటాను, కానీ ఈరోజు వీడియో కోసమని కొంచెం లేట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, ఇలాగా తరిగి పెట్టిన ముక్కల్ని మిక్సీ జార్లో వేస్తాను. దానిలోనే కొద్దిగా మనం తీసుకున్న మిరియాలు, మీ దగ్గర మిరియాల పౌడర్ ఉంటే చిటికెడు పౌడర్ వేసుకుంటే సరిపోద్ది. నా దగ్గర పౌడర్ లేదు, అయిపోయింది, అందుకని మిరియాలే వేసాను. తర్వాత చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకుందాం. ఎక్కువ కాదు, జస్ట్ మనం వేసాము అన్నట్టు. ఇది చూడండి ఎంత. తర్వాత అల్లం వేసుకోవాలండి. ఈరోజైతే అల్లం లేదు నా దగ్గర, అయిపోయింది, మళ్ళీ తెప్పించుకోవాలి. ఈరోజు అల్లం స్కిప్ చేసి ఇంకా మామూలుగా ఓన్లీ మిరియాలు ఉప్పుతోనే మిక్సీ పట్టేసుకుని మనం జ్యూస్ తాగుదాం, ఓకేనా? ఇది కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎక్కువ కాకుండా కొంచెం. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందాం.
చాలా హెల్దీ అండి. తప్పనిసరిగా మీరు ఎవరైనా కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఒక కాయ తీసుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. కాయ కూడా చిన్న కాయ అయితే ఒక 50 రూపాయలు ఉంటుంది, పెద్దదైతే 100 కానీ 150 కానీ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా హెల్దీ కాబట్టి తప్పనిసరిగా మీరు అవసరమైన వాళ్ళు, అంటే గుండె ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ జ్యూసు తాగండి. ఓకేనా? చూడండి, ఇది ఈ గ్లాస్లో సగం వరకు నేను ఎప్పుడు ఇంతే తీసుకుంటాను. గ్లాస్లో సగం వరకు వచ్చింది జ్యూసు, అంటే చిన్న ముక్కకే. ఇది నేను ఇప్పుడు తీసేసుకుంటాను. మీకు ఇంకా ఇష్టమైతే చిన్న లెమన్ 2 డ్రాప్స్ వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే శీతాకాలం, పైగా లెమన్ అంతగా పడదు నాకు, అందుకని నేను ఇలాగే తాగేస్తున్నాను. మిరియాలు ఉప్పు వేసుకుని తాగేస్తున్నాను. ఈ పూర్వకాలం నుండి కూడా బూడిద గుమ్మడికాయ తప్పనిసరిగా వడియాలు పెట్టుకుని సంవత్సరం అంతా తింటూ ఉండేవారండి. అందువల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుండేది. మనం చాలామంది బూడిద గుమ్మడికాయ వడియాలు కూడా ఇప్పుడు పట్టట్లేదు. సహజంగా కేవలం చిప్స్తోనూ చిన్న చిన్న పిండి వడియాలతోనూ కాలక్షేపం చేస్తున్నారు. కాబట్టి గుమ్మడి వడియాలు కూడా తప్పనిసరిగా పెట్టుకుని తింటూ ఉండండి. ఓకేనా? బాయ్.